తోటి గ్రామస్తులకు, పిల్లలకు నా శుభాభివందనాలు. యాక్చువల్లీ నేను ఈరోజు ఈ ప్రోగ్రామ్ నాకు దేవసాయం అడిగాడు, ఇట్లా మా స్కూల్ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, ఒక షెడ్ కట్టిస్తే బాగుంటుంది అని. వాళ్ళ హెడ్ మాస్టర్ చిట్టిబాబు గారు అనుకుంటా అప్పుడు, చిట్టిబాబు గారు అడిగితే సరే మాకు ఈ స్కూల్లో మేము అదే ఈ బడి మాది అది ఒకటే ఉండే. అప్పుడు మాకు sixth class seventh eighth ninth sixth seventh eighth ninth tenth ఉండే. ఓన్లీ త్రీ క్లాసెస్కే మాకు రూమ్లు ఉండేది, సిక్స్త్ అండ్ సెవెంత్ లేదు. అక్కడ ఒక బిల్డింగ్ కట్టేదానికి ఒక పదేళ్ళు అట్లే ఇది ఉండే, స్కెల్టన్ దాని ఏమంటారు, ఓన్లీ మొండి గోడలు ఉండే. దానికి ఎవరు వేయించే, ఊర్లో పెద్ద పెద్ద భూస్వాములు ఉండి అందరూ ఉండే, ఎవరు వేయించే వాళ్ళు కాదు. ఇక్కడ గంగాపు సార్ అని ఉండేవాడు పక్కన, ఆయన కొట్టంలో కొద్ది రోజులు, ఇంకొక చోట కొద్ది రోజులు, ఇట్లా ఎక్స్చేంజ్లో కొద్ది రోజులు ఇట్లా ఉండే. సో నేను ఇట్లా అడిగితేనే, అరే మనం ఆ రోజు ఇబ్బంది పడ్డాం కదా, ఈ రోజు ఇబ్బంది పిల్లలు ఇబ్బంది పడద్దు, చదువు అనేది చాలా ఇంపార్టెంట్, చదువుకుంటేనే మనకు భవిష్యత్తు ఉంటుంది. ఆ ఉద్దేశంతో నేను వెంటనే ఆమోదించడం జరిగింది. మళ్ళా ఇప్పుడు పిల్లల గురించి మీకు చెప్ప నేను రెండు మాటలు చెప్పాలనుకున్నాను చదువు గురించి పర్టికులర్గా.
చదువు అనేది మామూలుగా మనం ఏ దేవత పోలుస్తాం చదువు అనేది?
సరస్వతి.
కానీ చదువు సరస్వతి కాకుండా లక్ష్మీదేవి కూడా. ఎందుకంటే చదువుకున్నానికి మీరు, నేను ఎన్నిసార్లు అయినా చెప్తాను, చదువు సరస్వతి కాదు లక్ష్మీదేవి కూడా.
సరస్వతి.
ఎందుకంటే ఈరోజు ఈ ప్యాంటు షర్ట్ వేసుకునే వాళ్ళంతా మేము ఒకప్పుడు లుంగీలు కట్టుకుని తిరిగేవాళ్ళం ఊర్లలో. చదువుకొనే నైంటీ పర్సెంట్ సంపాదించారు. కాబట్టి మీ చదువు అనేది సరస్వతి కాదు లక్ష్మీదేవి కూడా. మీరు అది ఒకటి గుర్తు పెట్టుకొని చదువుకుంటే మీకు గౌరవం వస్తుంది, డబ్బులు వస్తాయి, మీ తల్లిదండ్రులు సుఖపెట్టిన వాళ్ళు అవుతారు. దీనికి ఒక్కటే మీకు కావాల్సింది సంకల్పం. మీరు చదువు, నేను చదువుకోవాలనే సంకల్పం ఉండాలి. మీ తల్లిదండ్రుల ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. ఎందుకంటే మీరు మీరు బాగుపడితే మీ తల్లిదండ్రులకు పేరు వస్తుంది. మీ తల్లిదండ్రులు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా మీరు చదువుకోండి. ఎందుకంటే చదువే మీకు గౌరవం. మీకు కానీ, మీ ఊరికి కానీ, మీ తాలూకాకు కానీ, మీ జిల్లాకు కానీ, రాష్ట్రానికి కూడా పేరు తెచ్చిన వాళ్ళు ఉన్నారు చదువుకొని. కాబట్టి మీరు ఖచ్చితంగా చదువుకోండి. మీకు ఇంకొకటి చెప్తాను, చదువులో మీరు ఎవరైనా వీక్ ఉంటే కూడా ఏమి భయపడద్దు. ఎందుకంటే నేను చాలా వీక్ నైన్త్ క్లాస్ వరకు. అసలు నాకు ఏ అదో మా ఫ్రెండ్స్ అందరూ బాలసుబ్బన్న కానీ ఉమా వీళ్ళంతా మేము అల్లరి చిల్లరగా తిరిగేవాళ్ళం. అసలు బుక్ పట్టేవాళ్ళం కాదు నైన్త్ క్లాస్లో. టెన్త్ క్లాస్లో అంతకుముందు వాళ్ళని చూసి ఒక సంకల్పం వచ్చింది, అరే వీళ్ళు చదువుకుంటే నైన్త్ క్లాస్ ఎండింగ్లో రిజల్ట్ వస్తాయి కదా టెన్త్ క్లాస్ వాళ్ళకి, అరే వీళ్ళకి చదువు ఉంటే ఎంత గౌరవం ఉంటుంది అని ఆ రిజల్ట్ని బట్టి వాళ్ళని గౌరవించే విధానాన్ని బట్టి నాకు ఒక కసి పెరిగింది. టెన్త్ క్లాస్లో ఎట్లయినా పాస్ కావాలని విపరీతంగా చదివాం ఒక ప్లానింగ్ చేసుకొని. ఇంకా మాకైతే మీకు ఇప్పుడు అందరు టీచర్లు ఉండొచ్చు, మాకు మ్యాథ్స్ టీచర్ లేడు. మేమే పది పది రూపాయలు ఇచ్చి ఆ టీచర్ను నెల నెల జీతం, పాపం దస్తగిరి రెడ్డి అని ఈ మధ్య చనిపోయినాడు రాజుబాల్, ఆయన పది పది రూపాయలు మేము ఇచ్చి ఆ టీచర్ని పెట్టుకున్నాం టెన్త్ క్లాసు. ఎందుకంటే గవర్నమెంట్ ఎయిడ్ ఇచ్చేది మూడు వందల రూపాయలు, అది కూడా మానేసింది నేను టెన్త్ క్లాస్ వచ్చినాక. సో అందుకని ఇప్పుడు మీకు ఆ పరిస్థితి లేదు. మీకు దానాలు చేసేవాళ్ళు చాలామంది పెరిగిపోయారు. ప్లస్ మీకు ఏమైనా ఫెసిలిటీస్ లేకుంటే కూడా నేను రెడీగా ఉన్నాను. నా నంబర్ కూడా మీరు నోట్ చేసుకొని మీ హెడ్ మాస్టర్కి ఇస్తాను. మీకు ఏ ఫెసిలిటీ ఏ పిల్ల పా పిల్లలు ఇబ్బంది పడుతున్నా డైరెక్ట్ నాకు ఫోన్ చేయొచ్చు మీరు. మీకు ఏదన్నా ఆర్థిక స్తోమత బాగాలేకున్నా లేకపోతే మీకు తిండికి ఇబ్బంది అవుతున్నా చదువుకోవాలమ్మా. మీరు చదువుకుంటే నేను సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే చదువుకు మించిన మీకు మీ వజ్రాయుధం లాంటిది, మీకు వేరే ఇదే ఉండదు. మీరు డల్ స్టూడెంట్ ఉంటే ఈ రోజు నుంచే మీరు ప్లాన్ చేసుకోండి. అసలు చాలా ఈజీ చదువుకోవడం అనేది. కాకపోతే మీకు సంకల్పం ఉండాలి. మేము ఏ రోజు, నేను టెన్త్ క్లాస్ వరకు జీరో అండి. నాకు మ్యాథ్స్ వచ్చేది కాదు, ఇంగ్లీష్ వచ్చేది కాదు, హిందీ చదివేది వచ్చేది కాదు. కానీ నేను టెన్త్ క్లాస్లో ఫస్ట్ వచ్చిన. అంటే మీ నేను నేను స్కూల్ ఫస్ట్ టెన్త్ క్లాస్.
ఆ సంకల్పం నన్ను ఇచ్చేసింది. మా మా అమ్మ ఆశీర్వాదం. మా అమ్మ ఏంటంటే మేము ఐదు మంది మగ పిల్లలు, ఐదు మంది మగ పిల్లలు, ఆడపిల్లలు లేరు. మా అమ్మకు ఒకటే ఇల్లు, మా మేము మా నాయన ఒకటే ఊర్లో, మేము ఒంటరిగా వాళ్ళము, ఈ ఊర్లో నెగ్గుకోలేరు, పిల్లలు చదవాలని ఏకైక సంకల్పం ఉండే మా అమ్మకు, పిల్లల్ని చదివియాలి. అదొక్కటే మాలో కూడా ఈ సంకల్పానికి దారి తీసింది. అందుకని తల్లిదండ్రులు ఎప్పుడూ మీకు కోరుకుంటారు, మీరు మాత్రం చేయాల్సిందల్లా మీ సంకల్పమునే ఒక ప్లానింగ్ వేసుకొని చదువుకుంటే మీకు ఏ సబ్జెక్టు కష్టం కాదు. కాబట్టి మీరు చదువుకోండి, మీకు అండగా నేను ఉంటాను. ధన్యవాదాలు.
దానికోసము మన ఈ ఊరు పేరు కూడా లేదు, చిన్నకలేనా
శ్రీను గోసంగి గోసంగి.
గోసాయి శ్రీనివాసరెడ్డి గారు ఈ ఊరు ఆయన ఆయన కొంతకాలం కిందటి నుంచి హైదరాబాద్లో ఏదో ప్రింటింగ్ ప్రెస్ ఏర్పాటు చేసుకొని అక్కడ జీవనో జీవనోపాధిగా ఏర్పాటు చేసుకొని అక్కడనే ఆయన ఉంటూ ఈ మధ్యకాలంలో రాజకీయాల సంబంధాలు పెట్టుకొని బాగా ఆర్థికంగా సంపాదించినారు. కాబట్టి ఆయన ఊర్లో పిల్లలకు ఒక మంచి షెడ్ ఉంటే మధ్యాహ్నం పూట కూర్చొని కుర్చీల్లో కూర్చొని టేబుల్ మీద పెట్టుకొని భోంచేసేందుకు సౌకర్యంగా ఉండాలా మా సొంత ఊర్లో అనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఈ ఈ షెడ్డును ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ ఎప్పుడైనా వర్షం కానీ ఎండ కానీ లేదా మనం చెట్ల కింద కూర్చోడానికి ఆకులు రావడం కానీ ఇట్లాంటివన్నీ కాకుండా షెడ్లో కూర్చొని మనం భోజనం భోంచేసి మళ్ళీ స్కూల్కి పోయేదానికి వసతి కల్పించడం జరిగింది. అదే మాదిరిగా కుళాయిలు, మంచినీరు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు ఆయనే. కాబట్టి ఊరు మీద బయట ప్రాంతంలో ఉండబడినా కూడా సొంత ఊరు ఇక్కడనే పుట్టి పెరిగి చదువుకున్న ఊరు కాబట్టి ఇక్కడ చదువుకునే పిల్లలకు వసతి సౌ సౌకర్యం చేకూర్చాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన చేసినందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇదే మాదిరిగా మీరందరూ బాగా చదువుకోవాలా, చదువుకుంటేనే మనుగడ, లేకపోతే మనుగడ లేదు. మీ ఊర్లో వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు, ట్రాక్టర్లు తోలే వాళ్ళు ఉన్నారు, రకరకాల పనులు వృత్తులు చేసే వాళ్ళు ఉన్నారు. ఏదేమైనా కూడా మనము చదువుకోలేని పరిస్థితి ఉండబడినప్పుడు ఇక్కడే పుట్టాం కాబట్టి, ఇక్కడనే భూములు ఉన్నాయి కాబట్టి ఇక్కడే వ్యవసాయం చేసుకుంటూ జీవనం జరుపుతూ ఉన్నాం. కాబట్టి మీరందరూ దేశానికి ఉపయోగపడే నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి మీరు రాబోయే తరానికి మీరు పౌరులు. దేశం మా అంతా మేమందరం వయసు వచ్చే కొద్దీ గతించిపోతుంటాం. మీరందరూ పైకి వచ్చి దేశాభివృద్ధిలో మీరందరూ భాగస్వామ్యం కావాలి. రకరకాలైన చదువులు ఉన్నాయి, ఎన్నో రకాల చదువులు ఉన్నాయి. అన్ని రకాల చదువుల్లో పట్టుదలతో మనం చదివి చదివితే సాధించండి ఏం లేదు.
పట్టుదల అవసరం. నేను ఈ ఇక్కడికి చేరుకోవాలా, ఈ గమ్యం చేరుకోవాలనే పట్టుదలతో చదువుకోవాలి. మీ తల్లిదండ్రులందరూ కూడా మీ మీద ఎంతో ఆశలు పెట్టుకొని మా బిడ్డలు చదువుతారు, భవిష్యత్తులో బాగా పైకి వస్తారు, మా అమ్మలందరినీ బాగా చూసుకుంటారు అనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు ఎన్నో కష్టాలు పడి మిమ్మల్ని చదివిస్తుంటారు. కరెక్టేనా? దానికి మనం మనం వాళ్ళు అంత కష్టపడి చేసిన దానికి మనం బాగా కష్టపడి వాళ్ళ యొక్క ఆశయానికి మనం తోడుగా నిలబడాలి. కాబట్టి ఇప్పుడు విమానాలు ఎట్లు వచ్చినాయి, యంత్రాలు ఎట్లు వచ్చినాయి, ఇప్పుడు క్షిపణిని పంపిస్తున్నారు. చంద్రుడు ఒకప్పుడు దేవుడు అనుకుంటాను మేము పిల్లలప్పుడు అంతా కూడా మా అమ్మ వాళ్ళు పెద్దోళ్ళందరూ అయ్యో సందమామ సందమామ అంటున్నారు, మామ సందమామ అంటున్నారు. ఇప్పుడు చంద్రుడి దగ్గరనే పోయి దిగుతున్నాం మనం. క్షిపణులు రాకెట్లన్నీ అక్కడికి పోయి దిగుతున్నాయి. అంత మేధాశక్తి సంపాదించినాడు మానవుడు. కింద ఇప్పుడు ఒక బండి కానీ బస్సు కానీ మనం తోలుతూ ఉంటే పోతుంటుంది. అయితే ఇవన్నీ పంపించేటన్ని కింది నుంచే ఆపరేట్ చేస్తున్నారు. పైన చంద్రుడు దిగేటప్పుడు ఇక్కడ మీటర్లు పుట్టాటను మీటర్లు మారుస్తుంటారు, దిగుతూ ఉంటుంది, లేస్తూ ఉంటుంది. అట్లా అంత సైన్స్ పెరిగిపోయింది. ఇప్పుడు సైన్స్ పెరిగిపోతే ప్రపంచ దేశాలలో మనం కూడా భారతదేశస్తులం, మనం అందరం కూడా మన దేశం కూడా ప్రపంచంలో ఒక అగ్రగామి దేశంగా ఉండాలి. ఏ అమెరికా, చైనా, రష్యాకు తగ్గిపోయినంత పరిస్థితుల్లో మన దేశాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. మీరందరూ కూడా ఇప్పుడు చదువుకునే పిల్లలందరూ మేధావులయ్యి రకరకాలైన వృత్తుల్లో స్థిరపడి దేశాభివృద్ధి కోసం మీరు కష్టపడాలి. దేశాభివృద్ధి కోసం పడితే దేశం బాగుపడుతుంది, మన కుటుంబం బాగుపడుతుంది, మన ఊరికి మంచి పేరు వస్తుంది. ఇన్ని రకాలైన ఉపయోగాలు మీరు చదువుకునే దానివల్ల ఉంటాయి. భవిష్యత్తు మీరు ఎంత బాగా కష్టపడి చదివితే ఏ ఉద్యోగానికి పోయి పరీక్ష రాసి వచ్చినా కాళ్ళ ముందర వచ్చి పడుతుంది ఉద్యోగం. కాబట్టి చదవాలి. చదవకుండా మనం ఇది రాలేదు అది లేదని అంటుంటారు చాలామంది. నా దగ్గరికి వస్తుంటారు, ఏదో చిన్న చిన్న పిల్లలు చదువుకోకుండా చదువుకోకుండా పోతే సిఫారసులతో వచ్చే ఉద్యోగాలు అరాకొర ఉద్యోగాలే, అవి ఏమి జరగవు. ఎప్పుడైతే బాగా మీరు కష్టపడి చదివి పెద్ద చదువులు కూడా పోయి పరీక్షలు రాస్తే కాళ్ళ దగ్గర వచ్చి ఉద్యోగం పడుతుంది పేపర్. ఆ పేపర్ వల్ల మన దేశ భవిష్యత్తు మనం నిర్ణయించే శక్తి మీకు ఉంటుంది, ఏ ఉద్యోగం అన్నా కానీ. కాబట్టి చదువుకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ఇప్పుడంతా కంప్యూటర్ యుగం వచ్చేసింది. ఈ కంప్యూటరు చదువు లేకపోతే మనుగడ లేదు. ప్రతిదానికి ఫోన్లు వాడుతూనే ఉండాలి. అందరికీ ఫోన్లు ఉన్నాయా మీకు అందరికీ? మరి స్కూల్లో క్లాసులో ఉన్నప్పుడు ఫోన్ వచ్చి ఏం చేస్తాము? బయటికి పోతారా?
తెచ్చుకుంటారా? కట్ చేస్తాం, తెచ్చుకుంటారా?
స్కూల్కు సెల్ ఫోను ఇప్పుడు కాలం అవసరాలకు తగినట్టు సెల్ ఫోన్ ఉండాల్సిందే, కానీ పరిమితంగా వాడుకోవాలి. మనం మాట్లాడుకునేదానికి, వాళ్ళు మాట్లాడుకునేదానికి ఉపయోగించాలి. కొంతమంది చిన్నపిల్లలు ఏమైందంటే గేమ్స్ వాడుతూనే ఉన్నారు, గంటలు గంటలు ఆడుతున్నారు. గేమ్స్ ఆడేదానికి కాదు అది, మనం సమాచారం తెలుసుకునేదానికి, మనం సమాచారం వాళ్ళకు చేరవేసేదానికోసమే. కాబట్టి కొన్ని కంప్యూటర్లో ఇప్పుడు కొత్తగా క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. కంప్యూటర్ క్లాసులు జరుగుతున్నాయి మీకు?
కంప్యూటర్.
అటెండ్ అవుతున్నారా దానికి మీరు? కాబట్టి చదువుల కోసము మన సమాచారాన్ని తెలుసుకునే దానికోసమే ఉపయోగించుకోవాలి. కానీ ఫోను మిగతా గేమ్స్ ఆడుకునే దానికో, ఎక్కడెక్కడనో ఏయో సమాచారాలు జరుగుతుంటే అవన్నీ తెలుసుకునే దానికో దయచేసి వాడుకోవద్దు. మీరు పెద్దవాళ్ళు అయినాక మళ్ళీ మీ ఇష్టం. ఇరవై ఐదు సంవత్సరాలు దాటిపోతే మళ్ళీ మీ ఇష్టం, సర్వస్వతంత్రులు అయిపోతారు మీరు. కాబట్టి చదువు అనేది చాలా ముఖ్యము. పైగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాం మనం. గ్రామీణ ప్రాంతాలలో ఉండబడిన వాళ్ళంటే చదువుకునే వాళ్ళు ఢిల్లీ, హైదరాబాద్ ఉండే వాళ్ళందరూ మనము గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన వాళ్ళను కొంచెం చిన్న చూపు చూసే అవకాశం ఉంది. కారణం ఏమంటే మనం టౌన్లలో లేము, మరి అర్జెంటుగా మనకు సమాచారం అందదు, మనం ఎక్కడికైనా చేరుకోవాలంటే అర్ధగంట పడుతుంది. కాబట్టి మేము టౌన్లో ఉన్నామని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ పల్లెల్లో ఉన్నంత మంచి గాలి, మంచి